బట్ మీరు అంటున్నారు hyderabad నుంచి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి అంటున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఓయాసి గారిది ఎన్నో సంవత్సరాలుగా అతని శాసనం జరుగుతుంది ఇక్కడ. అతను మరొకరికి రానివ్వరు. ఇప్పటి వరకు అయితే చూసినట్లయితే ఎవరు కూడా రాలేదు. ఎంఐఎం పార్టీకి దాటేసి ఏ కాంగ్రెస్ పార్టీ రాలేదు, ఏ bjp పార్టీ కూడా ఎవరు కూడా లీడర్స్ గా నిలవలేదు hyderabad నుంచి. మరి కచ్చితంగా మాధవీలత గారు వస్తారని మీరు ఏ విధంగా చెప్తున్నారు చెప్పండి?
అంటే అట్లా గతం చూసుకుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదేళ్ళ చరిత్ర ఉందండి వాళ్ళు. ఈరోజు వాళ్ళను మొత్తం ఎక్కడ లేకుండా ఒక చివరన అయిపోయిన వాళ్ళ పరిస్థితి. అంటే వాళ్ళను మోడీ గారు ఇప్పుడు త్రిబుల్ తలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మూడోసారి విజయం సాధించబోతున్నాడు మోడీ కేంద్రంలో. మేమందరం రేపు ఘనంగా పండుగ చేసుకుంటున్నాం. అక్కడ దేశం మొత్తం చేసుకుంటుంది, ఇక్కడ తెలంగాణలో కూడా పండుగ చేసుకుంటాం. అలాంటి టైము అందరికీ ఒక తీరుగా ఉండదండి. ఒక్కొక్క రోజు కొంతమందికి కొన్ని రోజులు ఉంటుంది, ఇంకో వ్యక్తికి ఇంకో కొన్ని రోజులు ఉంటుంది. అందరికీ ఒకే రోజు సమయము సందర్భం అనేది పనిచేయదు.